హ్మ్.
Hi guys, welcome back to my channel Revathi vlogs. ఈరోజు ఏంటంటే మా నాన్న వర్క్ చేసే దగ్గరకు వచ్చామన్నమాట. సమ్మర్ వెకేషన్స్కి కొన్ని సామాన్లు తీసుకొని. సో ఇంకా వచ్చాం కదా. సో మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మమ్మీ ఇంట్లో పని చేసుకుంటుంది. మాకు బోర్ కొడుతుందంటే ఇక్కడ మా ఇంటి పక్కన ఒక పార్క్ ఉందన్నమాట. సో అక్కడ మూడు ఉంటాయి గేమ్స్. సో ఇంకా అలా వెళ్దాము, అందరూ ఆడుకుంటున్నారు గట్రా అని చెప్పేసి మేము కూడా వెళ్ళటానికి ఉన్నాము. సో ఇంకా ఆ వీడియోని చూద్దాం పదండి. Let's go to the video.
Okay.
Bye. వచ్చేసామన్నమాట. ఇక్కడ అంతా బైక్స్ పెట్టుకుంటారు అక్కడ కూర్చోడానికి, లైక్ that. అక్కడంతా పిల్లలు ఆడుకుంటారు అనమాట. ఇంకా సో ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ. అబ్బా, సో ఇంకా సో ఇక్కడంతా ఇలా ఆడుకుంటున్నారు. మనము కూడా ఒక ఉయ్యాల తీసేసుకుందాం. హాయ్ చెప్పవే, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇలా కూర్చొని తిద్దాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వెరీ గుడ్, బాగా చెప్పావు. ఇంకోసారి చెప్పు. నీ పేరేంటి చెప్పువే, నీ పేరేంటి చెప్పు వాళ్ళకి. అవ్వ నవ్వు నవ్వు. ఓకే, సో ఈరోజు
సో గాయస్, ఇప్పుడే journey చేసి మా డాడీ ఉండే చోటుకు వచ్చామన్నమాట సామాన్లు తీసుకొని. ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవాలి, journey కాబట్టి కొంచెం వీడియో క్లిప్ తీసామంతే మాకు.
మీకు చెప్పనా, మా చెల్లి ఏమి అంటే లైక్ ఏమి క్యారీ చేయలేదు, మేమే చేసుకోవాల్సి వచ్చింది. అయినా సరే ఇదంతా చేస్తుంది. ఏం చేయాలి,
సరే, మేము తినేసి రెస్ట్ తీసుకుంటాం. సాయంత్రం పార్క్లో కలుద్దాం, ఇల్లు కూడా చూపిస్తాం.
కలుద్దాం. బాయ్.
గాయస్, ఇదైతే మా ఇల్లు అనమాట.
హాయ్ గాయ్స్, వచ్చేసాను. ఇటండి ఇటండి ఇటండి. హరి చూపి, హరి ఇటండి. సో మా ఇంటికి 2 బెడ్ అంటే
ఇదనమాట ఇంటి ఎంట్రన్స్ అనమాట.
హరి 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 నన్ను చూపి హరి వాళ్ళ అవేం అనట్లేదు.
ఇదేమో బీన్స్ బ్యాగ్, ఇది సాంబార్ అన్నమాట. ఇది కూడా సాంబార్లే.
ఇట్రా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఇది పెద్ద సోఫా.
సో ఇది కిటికీ అన్నమాట. ఇటు నుంచి కూడా చూడొచ్చు.
అటు
హాల్లో చూసుకోవడానికి కిటికీ కూడా అటు అటు పార్క్ ఉంది, మీకు వెళ్ళి చూసుకోండి.
పార్క్ ఉంది.
సో ఇంకా ఇటు నుంచి ఇటు వెళ్తే మనకి
ఇదైతే దండం అనమాట.
సో ఎండాకాలం కాబట్టి ఇక్కడ బయట సైకిల్ ఇట్రండి.
ఇదైతే అది తొక్కేది సైకిల్. సైకిల్ ఇది.
సో ఇప్పుడే కనమాట ఇంటికి వచ్చింది. సో ఇంకా అలాగే
ఇదైతే మా బెడ్రూమ్ అనమాట.
ఆగండి, ఇదిగోండి, ఇది నాది, అది మా చెల్లిది అనమాట. ఇక్కడ కూడా 2 లైక్ హరే
నువ్వు ఆపుష్ను.
ఉన్నాయన్నమాట. ఇలా తీస్తే
ఇక్కడ కూడా పార్క్ కనపడింది,
చూసారు కదా ఎంత బాగుందో. సో ఇంకోటి చూపి దానికి వల్ల కాదు అనమాట, అది తీయడం కొంచెం కష్టం, బట్ నేను చేస్తాను. సో అక్కడ కూడా సో ఇది అయితే మనకి కొంచెం అదంతా కూడా కనపడుతుంది అనమాట. ఇదేమో అది
ఫ్యాన్ అనమాట, భలే తిరుగుతుంది.
హాయ్ చెప్పు
ఇక్కడ వాష్రూమ్ అనమాట, అటు పక్కకి వాష్రూమ్.
మా అమ్మ నా హాయ్ చెప్తుంది. మేము అటు చూడండి, ఇక్కడంతా కూడా సెల్ఫ్స్ ఇచ్చారు.
ఇదైతే అన్నం తిన్నది అనమాట. ఫాదర్ బట్టలు అనమాట, ఫాదర్ బట్టలు అనమాట.
ఫోన్ కదలకుండా తియ్యి, కదిలితే ఉపయోగం లేదు.
ఇటండి,
ఇది బేసన్ షింక్
ఇక్కడ కూడా
మళ్ళీ చూపి గదిలో.
ఇక్కడ కూడా ఉందన్నమాట గాయస్.
ఇది తిప్పు. సో ఇక్కడ అయితే ఇల్లు అంటే లైక్ ఇల్లులు అన్నీ కనపడతాయి అనమాట.
ఇల్లులు ఉన్నాయి.
మనది ఫస్ట్ ఫ్లోర్, ఆ జీరో ఫ్లోర్లో ఫస్ట్ హౌస్ మనదే, సెకండ్ హౌస్ వాళ్ళది అనమాట.
మంది జీరో ఫ్లోర్. ఇదిగోండి మంది ఫస్ట్, అదిగోండి మంది ఫస్ట్ హౌస్.
సో ఇంకా అలా బాత్రూమ్.
బాత్రూము,
అండ్ ఇటు వచ్చేసరికి అయితే మన మినీ కిచెన్.
వాటర్ బిన్ అనమాట, Mini kitchen. ఇది ఓవెనింగ్. ఈ మామిడికాయ, ఇక్కడ మామిడికాయలు ఏందో పెద్దగా మళ్ళీ కొబ్బరి బొండంలాగా ఉన్నాయి.
ఇది మన చూసారు కదా ఎంత పెద్దగా అది కిచెన్.
ఇది అనమాట.
అండ్ ఇటు వస్తే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ లైట్స్ లేవు, లైట్స్ లేవు హరి ఉందా? ఓకే, ఇది చూడండి, మా కిచెన్ చాలా చండాలంగా ఉంది, ఏం తిట్టకండి మమ్మల్ని మళ్ళీ ఫోన్ చేసేసి. సో ఇట్లా అనమాట మా కిచెన్. కొత్తగా ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇంకా అలా అన్నీ సర్దుకుంటూ కూర్చుంటాం అనమాట. తర్వాత ఇంకా చెప్తాను
అయినా క్యూట్గా స్వీట్గా చిన్నదే అనమాట. మనదైతే పెద్దగా ఉండిద్ది. బీన్స్ బ్యాగ్ అనమాట, ఇది బీన్స్ బ్యాగ్. బాయ్ గాయస్, సాయంత్రం పార్క్లో కలుద్దాం.
గాయస్, ఈరోజు అయితే నేను మామిడికాయ కట్ చేయబోతున్నాను. మా నాన్నకి ఎవరో ఇచ్చారంట, సో అందుకనే నాకు మామిడికాయ చూస్తే ఇంకా అస్సలు ఆగడు, పచ్చి మామిడికాయ చూస్తే అస్సలు ఆగడు. ఇంకా కోసేంతవరకు వెయిట్ చేస్తూనే ఉంటాను, మమ్మీని ఇసుకిస్తూనే ఉంటాను. సో అందుకు మమ్మీ ఇంక ఇసికిపోయి సరే వీడియో కూడా అయిద్ది కదా అని చెప్పేసి కోయమని చెప్పింది. సో ఈరోజు అయితే నేను మామిడికాయ కట్ చేయబోతున్నాను. Let's see. Okay, first cut చేద్దామా? ఊహూ, ఇది చాలా పెద్ద.
అట్టపెట్టెలో నాది మందపాటి చాకుంది అప్పో.
ఓ నీ అమ్మ బడవా, ఏంద్రా బాబు ఇది?
లే, నేను కట్ చేస్తాను, కట్ చేస్తాను.
ఆ ట్యాపో. ఓకే, కట్ అయింది, కట్ అయింది, కట్ అయింది. అమ్మా ఇది చూడుమా.
ఏది? ఓకే,
సో నాకు ఇలానే ఇష్టం మామిడికాయ అంటే.
అవి రెండు ముక్కలు చేయి.
రెండు ముక్కలు.
కారం తీసుకురా. ఆగు. సో ఫస్ట్ ఇలా నీట్గా కట్ అయితే చేసుకుంటాను. నేను ఎప్పుడు మామిడికాయలు ఇంటికి తెచ్చినా ఇలానే చేస్తాను. అదైతే పచ్చి మామిడికాయ అయితే మా అమ్మ ఎవ్రీ మంత్, అదే ఎవ్రీ సమ్మర్ తెచ్చిద్ది అనమాట నా కోసం మా అమ్మ కష్టపడి మా నాన్న నొప్పించి. మమ్మీ మా నాన్నేమో వద్దు వద్దు తల్లి వద్దు తల్లి మళ్ళీ వేడి గుల్లలు వస్తాయని వద్దంటాడు. బట్ మనం తింటాం, వచ్చేది సమ్మర్, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
నువ్వు తినవు కదా, వదిలేసేయి.
చూడండి అసలు
ఇప్పుడు బయట మనకు దొరుకుతాయి కదా, ఆ విధంగా అయితే నేను ఇట్లా కట్ చేసుకున్నాను. అన్నీ ఇట్లా కట్ చేసేసి
సో నాకు భలే నచ్చింది అనమాట ఇలా తింటే. మా అమ్మ కూడా భలే ఇష్టము. ఇద్దరం ఎన్ని దీనిలో నేను ఇంకోటి కూడా యాడ్ చేస్తాను mummy, garam masala.
ఉప్పు కారం కలుపుకొని తింటే ఏంటి.
This is nice taste to that. అంటే బయట దొరికేలాగా వస్తుందో లేదో అని చెప్పేసి ట్రై చేస్తాను అనమాట.
సో ఫ్రెండ్స్ ఇప్పటికైతే ఇట్లా కట్ చేసేసాము. పోతా. సో మనకైతే అట్లా నంచుకోవడానికి ఏమో పెద్ద దాంట్లో అయితే కలపలేదు. సో అందుకని స్పూన్తో ఇట్లా
సో నైస్ అనమాట, నాకు చాలా ఇష్టం.
చల్లుకొని ఫస్ట్ ఇది తింటున్నాను, పైకి చూపి. ఎమ్మె
విష్ణు కూడా ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేయబోతున్నాను.
సూపర్
నేను చేసుకుంటా, పో పక్కకు పో. చూసారు కదా, రియల్గా అయితే మా చెల్లి కూడా ఇలా ఉంటాయన్నమాట.
సూపర్.
మా బాగుందమ్మా, నిజంగా అదే టేస్ట్ వచ్చిందా?
ఉప్పు తక్కువైంది, ఉప్పు తక్కువైందే.
సర్లే చెప్పు మమ్మీ. ఓకే, ఉప్పు తక్కువైనా, నేను ఇంకా ఏదో అనుకుంటాను. ఓకే, ఇప్పుడు నేను కూడా తినబోతున్నాను.
ఎమ్మె నా హరి తిందు. ఏయ్ ఏం డాన్స్ సార్ అది?
పెళ్లి
పెంచి డ్యాన్స్.
పూజ అయిపోయింది. మరిది
కానీ విష్ణు ఫస్ట్ గుండు చేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డది, కానీ తర్వాత బాగానే ఉంది.
ఇప్పుడు అదంతా వీడియో.
బావా మేము వచ్చినందుకు హ్యాపీనా లేదా చెప్పు?
హ్యాపీ. మీకు హ్యాపీగా ఉందా?
ఎందుకంటే వంట చేసి సార్ డాడీ ఒక్కడే ఉంటా, సార్ డాడీకి ఒక్కడే ఉంటా.
నాకు హ్యాపీగానే ఉంది.
ఎక్కడ పోతున్నావు అమ్మ? ఆడ బల్లేసింది డాడీ.
మన ఆడే బలేసింది.
విష్ణు అక్కడే రా.
You bloody fool bloody bloody fools.